Welcome to Kirak T V. ఈరోజు బిగ్ బాస్ హౌస్ లో కొంత అంటే నిన్న కంటిన్యూ ఈ రోజు కూడా ఒక టాస్క్ జరిగింది నిన్న కంటిన్యూకి సంబంధించి. అయితే దాంట్లో ఎవరు గెలిచారు? అయితే ఈ రోజు బిగ్ బాస్ లో రచ్చ జరిగింది. ఇది దేనికోసం అని తెలిస్తే కూడా మీరు షాక్ అవుతారు. అది ఏందో కూడా తెలుసుకుందాం. ఈ రోజు హౌస్ లో మొత్తం ఏమేమి జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ప్రతిరోజు బిగ్ బాస్ సంబంధించిన అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తుంది టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి. అన్న, నిన్న మనకి బిగ్ బాస్ ఏదైతే ఉందో బెలూన్ టాస్క్ కంటిన్యూ అయింది.
అదే బెలూన్ టాస్క్ ఏదో పెట్టారు.
అయితే అది కూడా కంటిన్యూ చేసినప్పుడు కూడా అక్కడ కూడా ఆర్గ్యుమెంట్, అసలు మొత్తం ఈ రోజు జరిగిన మొత్తం కూడా ఆర్గ్యుమెంట్స్, వాయిస్ రేజ్ చేసుకోవడం తప్పితే మరి ఏది కూడా హౌస్ లో ప్రశాంతంగా జరగలేదు.
అంటే ఆ గేమ్లో కొంచెం డిఫాల్ట్స్ ఏంటంటే అభయ్ కా మన నిఖిలేమో లోపల కూడా నిల్చొని ఆడడము. అయితే ఆడేటప్పుడు వాళ్ళు బెలూన్స్ పగలగొట్టే సమయంలో ఏదైతే ఇతనికి ఉందో కర్ర అది ఇరిగిపోయిందని చెప్పేసి గేమ్ని పాస్ చేసి మళ్ళీ కర్ర వచ్చేంత వరకు అని గేమ్ పాస్ చేయడం అనేది వాళ్ళు తప్పు అనడం. అట్నే ఒక స్ట్రాటజిక్ గేమ్గా అభయ్ బయటికి వెళ్ళిపోయేసి లోపల ఉంటేనే పగలగొట్టాలి, బయట ఉండి పగలగొట్టడానికి వీలేదు, బయటికి వెళ్ళిన వాళ్ళని కూడా పగలగొట్టడానికి వీలేదు. కానీ వెళ్ళకూడదనే రూల్ లేదనే ఒక కారణ నియమంతో తను బయట ఉండి ఛాన్స్ దొరికినప్పుడు లోపలికి వచ్చి పగలగొట్టి ఆ విధంగా తను ఒక రెండు బెలూన్స్ సేవ్ చేసుకోవడం తన ఒంటికి, అలా అది నడుస్తుంది. ఆ గేమ్ కంటిన్యూ అయింది ఈరోజు. ఇక దాని నుంచి మనం తీసుకుంటే ఇక సరే ఆ గేమ్ అక్కడికి క్లోజ్ అయిపోయింది. ఇక లీన్ వచ్చేసి జనరల్ గా కిచెన్ దగ్గర ఏదైతే ఈ రెండు క్లాన్స్ గా అంటే ఒకటి శక్తి క్లా శక్తి అంటే నిఖిల్ టీమ్, నిఖిల్ క్లాను, ఆ కాంతార అభయ్ క్లాన్, ఈ క్లాన్స్ విడిపోయినాక ఒక దాంట్లోనేమో ఆరుగురు, ఒక దాంట్లోనేమో ఐదుగురు మొత్తం ఉంటారు. ఆ మొత్తము వీళ్ళు ఈ ఆరుగురు సార్ పన్నెండు ఆరుగురు ఆరుగురు వీళ్ళు ఎవరి ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవాలి, ఏ క్లాన్ వాళ్ళు ఆ క్లాన్. అందులో అబ్బాయి వాళ్ళ ప్లాన్ వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే మన ఫుడ్ మనమే వండుకుందాం, వాళ్ళకి ఎవరికి మనం వండి పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మా వాళ్ళు చేసుకోవడం. అందు ఆ టైంలో అమ్మాయి దోశలు చేస్తుంటుంది ప్రేరణ. ప్రేరణ దోశలు చేసేటప్పుడు విష్ణుప్రియ వచ్చి కీయంగా కూర్చునేసి నాకు దోశలు నాకు కూడా వేసి పెట్టమంటే అట్లా వేయను అని చెప్పేసి డైరెక్ట్ ముఖం మీద చెప్పేస్తారు. కాదు నాకు వేసుకోవడం రాదు కాబట్టి పెట్టు అని అంటే ఈ మధ్య మధ్యలో ఉన్న మణికంఠ అబ్బా రాదంట కదా వేసి పెట్టు అది ఇది ఇది అని మాట్లాడుతుంటే లేదు లేదు చీఫ్ చెప్పలేదు కాబట్టి నేను వేయను, నాకు అవసరం లేదు అని అంటారు. తనకు రాదంటుంది కదా ఫుడ్ దగ్గర ఎందుకు అవన్నీ, మనం ఫుడ్ షేర్ చేద్దాము అదేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అంటే నేను వేయను అది ఇది అంటే మణికంఠనే దోశలు వేస్తాడు. సరే అమ్మాయి కూడా మలేసేసి సరే ఎందుకులే అని చెప్పేసి తను ఒక దోశ తను ఒక దోశ ఇస్తే విష్ణుప్రియ ఒక దోశ తీసి ఇది ఆమె వేసింది నాకు వద్దు అని అక్కడ పాడేసి మన మణికంఠ వేసిన దోశ తీసుకొని వెళ్ళిపోయేసి ఇక తినుకుంటూ ఇక తనకు ఫీల్ అయ్యి ఎమోషన్కి ఏడుస్తుంది అన్నట్టు ఎమోషన్గా. ఆ ఏడుస్తూ అందరూ హౌస్ మేట్స్ అంతా వచ్చి ఏమైంది ఏమైంది అని కనుక్కుంటే విషయం ఇదని చెప్పేసి, అంటే దీన్ని కన్విన్స్ చేయడం కోసం ఎందుకు అట్లా ఏడుస్తున్నావు అని చెప్పేసి ఇతను ఆ అమ్మాయిని కన్విన్స్ చేయడం, నువ్వు ఎందుకు అట్లా అన్నావు అని చెప్పేసి ప్రేరణను కూడా కన్వి అంటే అది కాదు ఇది కాదు అనుకుంటూ అనుకుంటూ సరే అక్కడ గొడవను కొంచెం కూల్ చేసేసి అంతా అయిపోతుంది. ఇదైతే అయిపోయింది గొడవ అంతా కూల్ అయ్యి అంత కాంప్రమైజ్ అయ్యే టైంలో ప్రేరణ కూడా వచ్చేసి సారీ చెప్తుంది విష్ణుప్రియకు.
ఉమ్,
విష్ణుప్రియకు సారీ చెప్పడంతో ఇద్దరు కూల్ అయ్యి ఆమె తను టిఫిన్ చేసి ఒక పీస్ కట్ చేసి తినిపించి సారీ చెప్తే ఇద్దరు ఓకే కూల్ అవుతారు.
ఉమ్,
అయినాక ప్రేరణ వెళ్ళి ఇదంతా నీ వల్లనే వచ్చింది, నువ్వు మధ్యలో రావడం వల్లనే ఇది గొడవ పెరిగింది, గొడవను పెంచావు అని చెప్పేసి మణికంఠను
అవును అవును. మణికంఠ ప్రేరణ ఆర్గ్యుమెంట్ అంటే మామూలు చెప్పే ప్రయత్నం చేస్తా కానీ తను అసలు కాదు.
అంటారు. అనేస్తుంది, డైరెక్ట్ అనేస్తుంది, నా తప్పేముందంటే నువ్వు వల్ల నీ వల్లనే గొడవ అయింది, లేకపోతే ఎవరి పని చేసుకుంటేవాళ్ళు కదా, నువ్వెందుకు మధ్యలో వచ్చేసి కన్విన్స్ చేసి నువ్వు పెట్టు పే అని ఎందుకు అన్నావు, ఎస్ నీ వల్లనే అని చెప్పేసి అక్కడ గొడవ ఇద్దరి మధ్యలో వస్తుంది.
ఉమ్,
ఆ సమయంలో ప్రేరణ యూజ్ చేసిన వర్డ్స్ కూడా ఏ పోరా ఎవర్రా ఏ నడురా నువ్వుర్రా అన్నట్టు మాట్లాడడం, పాపం మణికంఠనేమో కూల్గానే నాకు తెలియాలి అన్నట్టు రెస్పెక్టివ్గానే మాట్లాడడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇక సరే ఈ గొడవ అంతా అయిపోయినాక ఈ టాస్క్ల విషయంలో నిఖిల్ టీం ఎక్కువగా అంటే శక్తి టీం గెలుస్తుంది కాబట్టి
ఉమ్, ఉమ్,
వాళ్లకు ఈ వారం ఏదైతే గ్రాసరీస్ ఉందో అంటే కిచెన్ ఐటమ్స్ తెచ్చుకోవడానికి పర్మిషన్ అయితే సూపర్ మార్కెట్కి ఎంట్రీ ఇస్తుంది బిగ్ బాస్.
ఉమ్, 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 ఉమ్,
ఇక ఓడిపోయిన టీం అయినా ఏదైతే కాంతారా టీము అభయ్ టీం ఉందో అభయ్ క్లాను వాళ్ళకు కూడా మరి వాళ్ళకు కూడా ఫుడ్ కావాలి కదా, కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఏమంటే వాళ్ళకు ఒక టైం బిల్లు వీళ్ళకు ఒక టైం బిల్ ఇచ్చేసి ఎండ్ బిల్ మాత్రం ఇద్దరికి సేమ్, అందరూ బయటికి రావాలి, ఆ లోపల ఎన్ని తీసుకుంటే అన్ని ఐటమ్స్ అని చెప్పేసి అంటారు.
అవును. ఉమ్, ఉమ్,
వీళ్ళకి జనరల్ స్టోర్స్ లో ఇస్తారు అన్నట్టు.
ఉమ్,
సూపర్ మార్కెట్లో ఎక్కువగా ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఉమ్, అవును
జనరల్ స్టోర్లో ఏంటంటే కొంచెం లిమిటెడ్గా ఉంటాయి, మామూలుగా ఉంటాయి అన్నట్టు.
అవును.
సో ఏ ఎవరికి అవసరం తెచ్చుకుందాం అని చెప్పేసి వాళ్ళు తెచ్చుకుంటారు. అక్కడ వీళ్ళు తెచ్చుకునే వీళ్ళు, వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు, ఎవరి ఐటమ్స్ ఎవరి గ్రాసరీస్ వాళ్ళు సేవ్ చేసుకునే బాధ్యత కూడా వాళ్ళదే. ఇది కామన్, ఇది మనకు ఫస్ట్ వీక్ నుంచి కూడా కంటిన్యూ అవుతున్నాం.
అవును. అది మొదటి నుండి అవును, మొదటి నుండి అదే.
ఇక కిచెన్లో ఇక ముందు ఏం చేయాలంటే ఈ తెచ్చుకున్న వస్తువులతోని ఎవరి వస్తువులతోని వాళ్ళే వండుకొని తినాలి కిచెన్లో. వాళ్ళకు ఒక ఫోర్టీన్ అవర్స్ టైం ఇస్తారు ఈ వీక్ మొత్తానికి. ఫోర్టీన్ అవర్స్ లోపల వాళ్ళు బెల్ కొట్టినప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, బెల్ కొట్టినాక ఎండ్ చేసుకోవాలి. ఆ టైమింగ్ లోపల మొత్తం ఈ వీక్ వీక్ మొత్తానికి కలిపి పద్నాలుగు గంటలు. ఒకవేళ రెండు రోజుల ముందు పద్నాలుగు గంటలు అయిపోయినాయి అనుకోండి, మిగతా రెండు రోజులు ఫుడ్ లేనట్టే ఇక.
అవును అవును.
ఆ అట్లా అంటే ట్విస్టుల మీద ట్విస్టులు పెడుతూ బిగ్ బాస్ కూడా
అవును. ట్విస్ట్లు మంచి మంచి గేమ్ షోలు కూడా.
అవును ఆ పెడుతూ వీళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడంతో వీళ్ళు ఏం చేశారంటే ఒక డెసిషన్ తీసుకునేసి ఇద్దరు ఎవరు చీఫ్లు కాంతారా అండ్ శక్తి చీఫ్లు అభయ్ నిఖిల్ కూర్చునేసి మనము ఏం చేద్దామంటే ఒక టూ అవర్స్ మనం బెల్ కొట్టినప్పటి నుంచి క్యాలిక్యులేషన్ ఉంటుంది కాబట్టి ఫోర్ బర్నర్స్ ఉన్నాయి కాబట్టి టూ బర్నర్స్ మీరు, టూ బర్నర్స్ మేము వాడుకుంటాము.
ఉమ్.
రెండోది వచ్చేసి ఒకవేళ మేము బర్నర్ మేము వాడేటప్పుడు మీకు అనిపించినప్పుడు మీరు కటింగ్స్ అవి ఇవి చేసుకోండి, మీరు వాడేటప్పుడు మేము కటింగ్ చేసుకుని ఇట్లా చేసుకుంటే మనకు గొడవ లేకుండా కూల్గా చేసుకుందాం, మనకు టైం కూడా సేవ్ అవుతుంది అని చెప్పేసి ప్లాన్తో వెళ్ళడం.
ఉమ్.
ఓకే, ఇది ఒక ఎందుకంటే డిస్టర్బెన్స్ లేకుండా గేమ్లో అంటే హౌస్లో ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండడానికి మంచి ఐడియానే.
ఆ.
ఇది అయిపోయినాక యాజ్ యూజువల్గా మరో టాస్క్, ఒక egg task Prabhavati two point ఓతోని
కోడిగుడ్ల కోసం కొట్లాట.
కొట్లాట, కోడిగుడ్ల కోసం కొట్లాట పెడతారు.
ఉమ్.
ఈ కోడిగుడ్ల కోసం కొట్లాటలో వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ టీం ఆ టీము ఎవరి గుడ్లను వాళ్ళు తెచ్చుకోవాలి, దాచిపెట్టుకోవాలి, మళ్ళీ అది కూడా సేవింగ్ the same.
ఆ.
ఇక్కడ నిఖిల్ టీము బాగానే సంపాదిస్తుంది, అంటే వీళ్ళ దగ్గర నుంచి దోచుకున్నాయి కౌంటర్గా వాళ్ళు దాచిపెట్టుకున్నా కానీ బలవంతంగా లాక్కోవడము ఇవన్నీ చేయడము. సో వీళ్ళకి అరవై ఆరు గుడ్లు వస్తాయి, వాళ్ళకేమో ముప్పై నాలుగు గుడ్లే వస్తాయి.
ఆ.
ఎవరికి? కాంతారా టీంకి, ప్లాన్కి.
ఆ.
ఈ లోపల పాపం మణికంఠకు దెబ్బ తగులుతుంది.
ఆ.
ఎక్కడ అంటే మామూలుగా తీసుకొని వస్తుంటే నిఖిల్ ఇట్లా లాగడంతో అతను తిరిగి కింద పడిపోయి ఆ గుడ్లన్నీ చెల్ల చెదరైతే అతను నిఖిల్ ఏం చేస్తాడు, గుడ్లు తీసుకొని పారిపోతాడు, అంటే తను తీసుకొని వెళ్ళిపోతాడు. ఇది దెబ్బ తగిలా కానీ ఎవరు పట్టించుకోరు. అక్కడ ఎన్నిసార్లు అయినా కానీ పాపం ఎవరి గడ్లు సేవ్ చేసుకోవడానికన్నా కానీ ఇతను కింద పడేది చూసి ఆ గొడవలు మాత్రం అక్కడ జరుగుతుంది. ఎక్కడ కా కాపాడుకునే దగ్గర నెట్టుకోవడము, పూసుకోవడము, నీ దగ్గర నాయి నాయి అని ఎవరి వీళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళు కొట్లాడుకోవడం జరుగుతుంది.
అవును.
మణికంఠ ఎవరు పట్టించుకోరు.
అవును.
కొద్దిసేపు తర్వాత బిగ్ బాస్ తన్ని మెడికల్ రూమ్కి పిలిపించేసి ట్రీట్మెంట్ ఇప్పించి పంపిస్తాడు. అది అయిపోయినాక అభయ్ మన మణికంఠతో చెప్తాడు, మణి నువ్వు ఇక గేమ్ ఆడకు, రెస్ట్ తీసుకో కొద్దిసేపు, మేము ఆడతాంలే అని చెప్పేసి అంటే, లేదు లేదు నేను గేమ్ ఆడతానని చెప్పేసి అతను చెప్తాడు. వద్దురా నీకు అర్థం కావట్లేదు, నువ్వు ఇప్పుడు కింద పడ్డప్పుడు మాకు ఏంది అసలు నువ్వు ఉన్నావు పోయినా ఒకటి తెలియలే మాకు, వద్దు అని చెప్పేసి ఓకే నవీన్ అనుకుంటాను. అయితే లేదు లేదు నేను ఆడాల్సిందే ఆడతాను అని చెప్పేసి తను అనడం. ఇక ఆ ఇష్యూలో ఇక కొద్దిసేపు అవుతుంది, నేను నాకు ఆడాలని కోరుకుందంటే వాడు చెప్తే అర్థం చేసుకోలేదు అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. ఇది అయిపోయినాక చిన్నగా ఏం చేస్తుందంటే ఈ టాస్క్లో ఏదైతే ఈ ఎగ్ టూ పాయింట్ ఓ టాస్క్లో ఈ ప్రభావతి టూ పాయింట్ ఓ ఉంది కదా, ఆమె ఇచ్చిన ఆఫర్ ఏంటంటే తనకి యాక్చువల్గా తన గుడ్లను ఒక పాము మింగి తిని వెళ్ళిపోతుంది, నేను ఎప్పుడు పెట్టినా వాటిని మీరు కాపాడి ఎవరైతే ఎక్కువ గుడ్లు నాకు ఇస్తే వాళ్ళకు స్పెషల్ పవర్స్ ఇస్తాను అని చెప్పేసి వీళ్ళకు చెప్తే ఆ ఎక్కువ గుడ్ల కోసం కొట్లాట అన్నట్టు ఇదంతా.
ఉమ్.
కొట్లాటతో కోడిగుడ్ల కోసం కొట్లాట అక్కడ స్టార్ట్ అయింది.
అవును. ఉమ్.
సో ఇది అయిపోయింది. ఎక్కువ గుడ్లు సంపాదించిన నిఖిల్ టీం ఏదైతే శక్తి టీం ఉందో, శక్తి క్లాన్, వాళ్లకు బిగ్ బాస్ ఒక ఆఫర్ ఇస్తాడు.
ఉమ్.
ఆఫర్ ఏం లేదు, స్పెషల్ ఆఫర్ అన్నాం కదా ఇందాక.
ఉమ్.
ఆఫర్ ఏమి ఇస్తాడంటే ఈ టీంలో నుంచి ఎవరైతే ఓడిపోయిన టీంలో నుంచి ఒక వ్యక్తి పోటీ నుంచి తప్పి తప్పించే బాధ్యత
ఉమ్.
ఎవరికి, శక్తి టీంకి ఇస్తారు.
శక్తి టీం
ఇక వాళ్ళందరూ డిస్కషన్ చేసుకొని యాజ్ యూజువల్గా సేమ్ థింగ్ నబీల్ని పక్కన పెట్టేస్తారు. అంటే కొంచెం నబీల్ కొద్దిగా
కొంచెం బల బలమైన వ్యక్తి కంటెస్టెంట్ కూడా.
కంటెస్టెంట్. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని మనం ఛాన్స్ వచ్చినప్పుడు బల బలమైన వాడిని పక్కన పెడితేనే మిగతా కంటెస్టెంట్స్ మేనేజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఉమ్. అవును అవును.
సో ఆ టెక్నిక్తో నబీల్ని పక్కకు తోసేశారు.
ఉమ్.
యాక్చువల్గా అభయ్ని కూడా పెట్టవచ్చు పక్కకు, కానీ అభయ్ సరే ఈ నెక్స్ట్ ఏమైనా మళ్ళీ ఆఫర్స్ వస్తే మళ్ళీ పెడతారేమో తెలియదు.
ఉమ్.
ఈ విధంగా అలా పెట్టేసి కూర్చున్నారు.
అవును
ఇక ఈ రాద్ధాంతం అంతా మనకి ఏంటంటేనేమో హౌస్లో మొత్తం సింపుల్గా తీసుకుంటే ఆ కిచెన్లో కొట్లాట, ఏది దోశల దగ్గర కొట్లాడుకున్నారు విష్ణుప్రియ వాళ్ళను, వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసి అంటే వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి అది నీది కాదు నేను చేసిస్తలే నువ్వేం బాధపడకరణం అది ఇస్తే ఏమైందని ఆ అమ్మాయి చెప్పడం, ఇట్లా చేసిన మణికంఠ ఆ ప్రేరణ దృష్టిలో విలన్ అయిపోయాడు.
అవును. వేరే.
ఈ రోజు ఇప్పుడు దెబ్బ ఎఫెక్ట్ ఎక్కడ పడుతుందంటే కంప్లీట్గా మణికంఠదే అయింది, అడ్డంగా బుక్ అయిన మణికంఠ అని చెప్పొచ్చు.
ఉమ్.
ఎందుకంటే స్టార్టింగ్లో అక్కడ అతను పాపం కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తే అతను బుక్ అయిపోయాడు.
ఉమ్.
ఇక్కడ గేమ్ ఆడుతూ ఆడుతూ తనకు తలకు దెబ్బ తగిలి మళ్ళీ బుక్ అయిపోయాడు.
అవును.
బుక్ అయ్యిందంటే అతని పక్కన కూర్చోబెట్టడానికి ప్లాన్ చేశారు కదా, ఎందుకంటే దెబ్బ తగిలింది కాబట్టి రెస్ట్ తీసుకోని చెప్పి, అంటే నేను ఆడాలనే తపన నుంచి పక్కన కూర్చోబెట్టడంతో అతనికి అయితే ఇప్పుడు నబీల్ పోయాడు కాబట్టి మళ్ళీ అతన్ని ఎంటర్ కావచ్చు, తప్పేం లేదు ఉంది కాబట్టి.
ఉమ్. అవును అవును
ఇది ఈరోజు జరిగిన గేమ్లోని మెయిన్ మెయిన్ మనకు సీన్స్ వాటి అనాలిసిస్ మనం
అవును. అయితే ఇక్కడ ఈ వారం కూడా మనం కనుక చూసినట్లయితే నైనిక హౌస్లో నుండి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అంటే బిగ్ బాస్ ఇక్కడ మరి ఆమెకి రిలీజ్ చేస్తారో లేదో తెలియదు, కానీ తన భర్త ఎవరైతే ఉన్నారో, నైనిక భర్త, తన భర్త వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు. మరి ఈ వార్త మరి బిగ్ బాస్ అందరికి చెప్పేటువంటి అవకాశం ఉండదు.
ఉండదు,
అది ఒకరికే చెప్తారా లేకపోతే చెప్పకుండా ఉంటారా అనేది కూడా చూడాలి.
చెప్పరు చెప్పరు
ఒకవేళ పంపించేయాల్సి వస్తే ఈ ఒక రీజన్స్ ఏమన్నా ఇటువంటిది ఏమన్నా దాని దాన్ని బేస్ చేసుకొని మనం చెప్పుకోవచ్చు.
చెప్పలేము. ఎందుకు అంటే ఒకటి ఈ ఇది సాడ్ సిచ్యువేషన్, సాడ్ సిచ్యువేషన్ కానీ లాంగ్ సిచ్యువేషన్.
ఉమ్. అవును.
ఎందుకంటే అమ్మమ్మ కాబట్టి ఎవరి హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ, సో అంత తీసుకోకున్నా కానీ ఒకవేళ ఎలిమినేషన్లో ఎట్లాగో ఉన్నది నైనిక, ఈ వారం ఈ వారంలో ఎలిమినేషన్ ఉన్నది ఎవరు మనకు అభయ్ నవీను, మణికంఠ, నైనిక, ప్రేరణ, విష్ణుప్రియ అండ్ మనకు సీత,
హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ. ఉమ్.
యెస్.
మన పృథ్వీరాజు ప్లస్ యష్మి, ఈ ఎనిమిది మంది ఎవరైతే నామినేషన్లు ఉన్నారో ఇందులో నైనిక కూడా ఉంది కాబట్టి ఇప్పుడు నైనిక కొంచెం బాగా ఆడుతుంది గేము.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఒకవేళ ఏమైనా పర్మిషన్ ఇవ్వకపోవచ్చు అనుకుంటున్నాను నేను.
అంటే అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా కన్స కన్సల్ట్ చేస్తారు.
చేస్తారు, చేసి ఏంటంటే కావాలి అంటే చెప్పలేరు.
అక్కడ పంపిస్తారు.
ఎందుకంటే ఇంతకుముందు కొన్ని విషయాలలో, కొన్ని సిచ్యువేషన్స్లలో, కోర్టు విషయాల్లో కావచ్చు, కొన్ని ఎమర్జెన్సీ విషయాల్లో కావచ్చు, మన కంటెస్టెంట్స్ని బయటికి పంపించిన దాఖలాలు ఉన్నాయి.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్ళిన వెంటనే లోపలికి వచ్చి స్మూత్గా తన పని తను చేసుకోవాలి, ఒక్క విషయం కూడా బయట లీక్ చేయకూడదు.
అవును. అంటే ఇక్కడ ఇంకోటి కూడా, అలా నిజంగా కాకపోతే ఆయనకన్నా ఒక సీక్రెట్ రూమ్‌లో పెడుతున్నాం అని చెప్పేసి తనని అవాయిడ్ చేసి ప్రోగ్రామ్ చూసుకొచ్చిన తర్వాత ఇది చేస్తే కూడా చేయొచ్చు. ఒకవేళ పబ్లిక్‌లోకి వచ్చినప్పుడు
అంటే అది ఇక్కడ హౌస్ వరకు తెలిసిపోతుంది కానీ పబ్లిక్ అయితే తెలిసిపోతుంది కదా.
అట్లా ఉంటది. ఏం జరుగుతుంది
సో అది ఇంపార్టెంట్ ఏం లేదు. కాకపోతే మ్యాక్సిమం నైనికాను పంపించే ప్రయత్నం అయితే చెయ్యరు అని నేను అనుకుంటున్నా.
అంటే ఆ రీజన్ బట్టి పంపించవచ్చు అనేసి కూడా ఒకటి చెప్పుకోవచ్చు.
ఉన్నారు అవును, ఒక టాక్ అయితే ఉంది.
అందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ లాస్ట్ టైం శేఖర్ బాషాను పంపించినట్టు పంపించాల్సి వస్తే కూడా నైనిక బిహేవియర్లో కొంత ఇద్దరు ముగ్గురు ఉన్నారు కాబట్టి అటు ఎవరు మన విష్ణుప్రియ కావచ్చు, మణికంఠ కావచ్చు, ఆల్రెడీ ఇంకా ఇద్దరు ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్లు కూడా ఉన్నారు కాబట్టి సో ఎక్కువగా మీరే టీంలో అంటే ఎవరైతే కంటెస్టెంట్లు ఉన్నారో వీళ్ళు ఒకరు పంపించారంటే అటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నైన్కి వెళ్ళలేదు.
అవును,
చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా.
ఏం జరుగుతుంది అనేది మనకి టైం ఇంకొక త్రీ డేస్లో మనకు వీకెండ్లో మనకు అన్నీ బయటపడతాయి. నాకు తెలిసి ఈ త్రీ డేస్ ఇప్పుడు ఎట్లాగో ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, బ్యాడ్ ఇన్సిడెంట్ కాబట్టి అది ఎలాగో అమ్మాయికి చేరవేయలేదు కాబట్టి సో పంపించే ప్రయత్నం అయితే చేయరు. అంటే మధ్యంతరంగా బయటికి అంటే పంపించి మళ్ళీ లోపల తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. ఒకవేళ ఎలిమినేషన్లో ఏమైనా అవుట్ అయ్యి వెళ్తే తప్ప చెప్పలేము. చూద్దాం మనం ఏం జరిగినా కానీ.
అదేం జరుగుతుంది. ఇది ఈరోజు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నటువంటి పూర్తి అప్డేట్. అంటే కోడిగుడ్ల కోట టాస్క్ కావచ్చు, లేదా ఆ బెలూన్ టాస్క్లు కావచ్చు, ఫుడ్ కోసం ఈ టాస్క్లో ఏవేలో ఏవేంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఎలా ఆడారని కూడా వీడియో మీకు నచ్చిందని భావిస్తారు. కానీ మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.